ఎందుకు తోడు మా కేసీఆర్ సార్ గుండె దండ ఎప్పుడు గుండె ఉన్న ప్రజలు తెలంగాణ రాష్ట్రం అంతా ఆయన ప్రజలే కొంచెం పోతే ఏమి లేదు ఇప్పుడు వచ్చేసారి ఎంపీ ఎలక్షన్ల మాదే కదా సారు మళ్ళీ సారి సారి గెలిచేది మేమే ఎంపీ ఎలక్షన్లు తెచ్చుకునేది మేమే ప్రతి ఒక్క ఎంపీ గెలుస్తుండ్రు ప్రతి ఎంపీని గెలిపించుకుంటున్నాం అని మాకు ధైర్యం ఉంది మేము బాధపడము మా కేసీఆర్ భయపడాడు కేటీఆర్ బాధపడతలేడు ప్రజలు కార్యకర్తలు కూడా బాధపడతలేము సార్ కానీ కేసీఆర్ గుండె వాళ్ళు ఏంటో వీళ్ళందరూ పార్టీ మారిరు ఇబ్బంది పడుతుండ్రు అని అంటారు బయట అవన్నీ ఉట్టి మాటలు సార్ కేసీఆర్ బాధపడతలేడు బాధ భయపడతలేడు కేసీఆర్ ఓడిపోవటానికి కూడా కారణం ఏంటంటే ఇటువంటి కార్యకర్తలు మా తెలంగాణ రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీలో ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఓట్లు పడలేదే తప్ప కేసీఆర్ అంటే ఒల్లమాలిని అభిమానం ప్రేమ ప్రజల గుండెలలో గుడి కట్టుకుంటూ మా కేసీఆర్ ప్రజల గుండె చప్పుడు మా కేసీఆర్ ఇటువంటి వాళ్ళు ఇళ్ళకెళ్ళట్టు అందులో జంప్ అవుతారు కాబట్టి ఓట్లు పడలేదు ఇండ్లకెళ్ళి వెళ్ళి అందులోకి జంపు అందుకెళ్ళి ఇళ్ళకి జంప్ అవుతున్నారు వాళ్ళ వాళ్ళ అధికారం కోసకు వాళ్ళ మనీ పాలసీ కొరకు చేతుల చేతిలో లేదని ఇంట్లో సంపాదన లేదని కానీ ప్రతి కార్యకర్తను కేసీఆర్ ఎమ్మెల్యే పోస్టులు ఎంపీ పోస్టులు అందరికి ఇచ్చిండు కేసీఆర్ ఇలా కొంచెం ఎటమటమైందని చెప్పి ఇళ్ళకెళ్ళి జంప్ అయినరు అయినా పర్వాలేదు మేము బాధపడము మా కేసీఆర్ అండదండగా మా కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆయన గుండె సప్పుడు మా గుండెలలో ఉన్నాడు మా కేసీఆర్ సార్ సారు ఉన్నాడు బాధపడతా లేడు బాధపడనీయమైన మేము బాధపడనీయం కళ్ళల్లో పెట్టుకో కళ్ళల్లో కాదు గుండెలల్లో ఉన్నాడు గుడి కట్టుకున్నాడు ఆయన మాకు ఎందుకు అంత అభిమానం అభిమానం అంటే యో అయ్యా ఇప్పుడు మీ నాయన నీకు గొప్ప మా నాయన ఆయన నాకు గొప్ప మొగోళ్ళు కూసుడితే మీ నాయన మీకే గొప్ప అంటాం మా నాయన మాకే గొప్ప అంటాం మాకు ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పథకాలు పెట్టిండు రైతులు రాజులు చేస్తాను రైతులు రాజులను చేసిండు కేసీఆర్ కళ్యాణ లక్ష్యం ఇచ్చిండు షాది ముమారక్ ఇచ్చిండు రైతు బీమా ఇచ్చిండు రైతు బంధువు ఒకటో తారీఖు నుంచి మొదలు పెడితే పది తారీఖు వరకు టింగు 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 అంటూ రైతు బంధువు పడ్డది రైతులకు రైతు బంధువుతోటి ఇలా రైతులు బంగారం వాళ్ళు పంట పండించుకోరు ఎక్కడ చూసిన తెలంగాణ రాష్ట్రం కోటి వెలుగుల రతనాల వీణ ఎక్కడ చూసిన నీళ్లు గంగ చెల చెల వారే గంగా ఇలా పరువళ్ళు దొక్కుకుంటూ వచ్చిన పాకనాటి గంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక బావుల నీళ్లు లేవు చెర్ల నీళ్ళు లేవు కుంటల నీళ్ళు లేవు బోర్లు ఒక్కొక్క రైతు ఐదు బోర్లు వేసుకొని ఐదు లక్షల అప్పు తెచ్చిన అంటుండు మరి ఐదు లక్షల అప్పు రైతు ఎట్లా కట్టుకోవాలయ్యా రైతు బంధువు పడతలేదు రైతు బంధువు లేదు రైతు బీమా లేదు ఇవాళ కళ్యాణ పోయింది షాది కుమారా పోయింది కేసీఆర్ కిట్టు పోయింది చూస్తే హైదరాబాద్ చూడు సక్కదనం దుబాయ్ కన్నా సక్కదనం ఉంది సార్ ఇది ఇది హైదరాబాద్ అయినా సార్ అంటారా సార్ ఆనాడెట్టుడ సార్ హైదరాబాద్ పదకొండు గంటలకు మా అమ్మగారి బస్ ఎక్కితే ఇక్కడికి వచ్చే వరకు నాలుగు అయ్యేది ఇప్పుడు ఆడ పదకొండు గంటలకు ఎక్కితే అర్ధ గంటలు హైదరాబాద్లో ఉంటున్నాం సార్ మేము ఇదంతా కేసీఆర్ పుణ్యం తెలంగాణ రాష్ట్రం తెచ్చిన కేసీఆర్ కేటీఆర్ పుణ్యం మరి అంత చేసిన కేసీఆర్ పార్టీని కాంగ్రెస్ వాళ్ళకు తెలంగాణ ప్రజలు ఇచ్చారు కదా అవకాశం ఇచ్చారు సార్ ఒక్కసారి మార్పు కావాలి మార్పు ఇవ్వాలి మార్పియాలంటే ఆరు పథకాల హామీ ఎప్పుడైతే చెప్పారో ప్రజలకు మార్పు కావాలని ప్రజలు మార్పు కోరుకొని ఓట్లేసారు సార్ ఓట్లేసారు మార్పు కోరుకురు కానీ మార్పు చేస్తా లేదు కాంగ్రెస్ వాళ్ళు మార్పు లేదు మార్పు లేదు ఐదు పథకాలు అనేది ఏం లేదు ఒక బస్సు ఇచ్చిండు ఆ బస్సులు కూడా ఏం సార్ ఇంట్లో ఆడవాళ్ళు ఆడవాళ్ళు మొత్తం వాళ్ళు పడసోళ్ళు ముసలోళ్ళు అందరు ఎక్కి కొట్లాటలు కొట్టు పట్టుకున్నాడు ఎంజికలు పట్టుకున్నాడు సీటు దొరకక ఏం బస్సు పెట్టిండు సారు అది వాళ్ళకి అందం ఎవరికి అందం లేదు ముసలోళ్లకు గురుదులకు పిల్లలకు కాలేజీ పిల్లలకు స్కూల్ పిల్లలకు పెడితే ఒక అందం ఒక సంధం తెలంగాణ రాష్ట్రానికి ఒక ఇల్లు ఉంటుంది బస్సు వచ్చి వేస్ట్ సార్ అదే ఐదు వందల గ్యాస్ ఈ మహిళలకు సంతోషపడదురు కాంగ్రెస్ చేయకూడదు నువ్వు ఐదు వందల గ్యాస్ ఇచ్చిన ఎవరికి ఇచ్చినన్నావు రెండు వందల రూపాయల యూనిట్ అన్నావు కరెంటు ఎవరికి ఇప్పటికి బిల్లు వచ్చినవు రెండు వందల రూపాయలు నువ్వు చెప్పిన ఆరు పదికెళ్ళి ఒక్కరు చేయలే కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరు చేయాలి ఇప్పుడు అన్ని చేసినా అంటారు ఎందుకంటారు అంటే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి అన్ని చేసినా అంటారు ఏదో ఇటు ఉన్న కాయిదాలు అటు అటు ఉన్న కాయిదాలు తిప్పుతారు కానీ ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక కాయిదాలు కూడా తిప్పారు ఏం కాదు ఎంపీ ఎలక్షన్ల మొత్తం

గుండెల మీద గుంటలు మారుతున్నారు కదా పోయిన వాళ్ళు పోయినా కూడా ఉన్నోళ్ళేంటాం సారు పోయినోళ్ళు పోయినా కూడా ఉన్నోళ్ళే గట్టిగా అవుతాం ఉన్నోళ్ళే బిరుగుంటాం ఐగమత్యంగా ఉంటాం అంగబలంగా తెస్తాం ఓట్లు తిరుగుతాం ఎంపీ నిలబడి కొట్లాడి పోరాడి ఇప్పుడు అందరికి రాష్ట్రానికి కూడా తెలివి వచ్చింది బుద్ధి వచ్చింది మా కేసీఆర్ కావాలని అంటారు సారు ఓ ఊరు ఊరు తిరిగి చూడు ఆ వరిషేళ్ళలో అగ్గిల గీకెత్తరు వరిశేనులు మొత్తం గాలబెడుతురు గొర్రె మేపుతురు పసలు మేపుతురు మక్క దొన్న కంకి దొన్న సేను చేతికి వచ్చిన దొన్న సేను టైర్ డీసీ దున్ని పిచ్చుకుంటున్నారు సార్ రైతులు అప్పులపాలు అవుతారు సార్ సారు రైతులు సచ్చిపోతున్నారు సారు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు సారు రైతులు వెనకటి కాలం మళ్ళీ వచ్చింది రైతులకు కాంగ్రెస్ ఉన్న కష్టం మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ వచ్చినాక వచ్చింది రైతులకు కష్టం వచ్చింది రాకపోతుండేనా కాకపో గుండెలు పెట్టుకుంటుండే ప్రజలను మహిళలను దేశాన్ని ఇంత చక్కదా ఉంటుండే దేశం ఇప్పుడు ఇలా కేసీఆర్ పంట అయిన వాళ్లను లేకపోతే రైతులను పరామర్శించడానికి జనగా మా సూర్యపేట తిరగడానికి పోతున్నాడు గతంలో కేసీఆర్ ఈ వరిసేన్లు ఆగమైనప్పుడు ఈ మామిడి పండ్లు మామిడికాయలు ఆగమైనప్పుడు పోయిందా ఇప్పుడు ఎందుకు పోతుండు అప్పుడు ఏమైనా సార్ అప్పుడు ఏం కాదు అప్పుడు ఆగం కాతమ్మ అబద్ధం సార్ ఏం కాదు కల్లాల వానలు పడి ఒడ్లు లేచారు అన్ని పోలేదు ఒకవేళ కొన్ని గొప్ప పోతే కూడా వాళ్ళకి అంతకంత పరిహారం ఇచ్చిండు కేసీఆర్ ఎకురానికి నిచ్చిండు కేసీఆర్ ఆ రైతుకి ఇంతనిచ్చిండు కేసీఆర్ పరమర్శించి దగ్గర పోయి ఓదార్చి వాళ్ళకి తగ్గట్టు ఆయన ఇచ్చిండు కేసీఆర్